పది సంవత్సరాల పాటు మంత్రిగా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి పాపం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం అటు తిరుగుతున్నాడు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈ పాట దొరుకుతాయి ఆ పాటలో దొరుకుతాయని చెప్పి దస్తేస్తున్నాడు ఆయన ఏడబోయినా ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసిన తన స్వార్థం తన గుణం ఈ ప్రజలకు అర్థమైపోయింది వారి కాలంలో చేసినటువంటి అవినీతి వారి కాలంలో చేసినటువంటి అరచకాలు ఒకటొకటిగా బయటపడుతున్నాయి మాస్టర్ ప్లాన్ పేరు మీద వారు చేసినటువంటి భూదంద ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రభుత్వ భూములను కూడా రిజిస్టర్ చేసుకొని డీమార్ట్కి అమ్మినటువంటి దాని మీద మరి నేను నిన్ననే ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చాను దాని మీద ఎంక్వైరీ చేయమన్నాను కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు అది ప్రభుత్వ భూమే కానీ అని చెప్పేసి మళ్ళీ వారు ఏదో డిలే చేస్తూ ఉన్నాము అంతేకాకుండా నిన్న నేను స్వయంగా రెవెన్యూ మినిస్టర్ గారికి ఈ లెడర్ పంపిస్తే వారు రెండా చేసి కూడా కలెక్టర్ గారికి పెట్టారు నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రభుత్వ భూములు ఏ రకంగా ఈ ప్రాంతంలో వేల ఎకరాల భూములు కాజేసే ఆధారంతో నేను బయట పెడదామన్న అధికారులు ఈరోజు అవన్నీ కూడా ఒకటి బయటకు వస్తూ ఉంటే అధికారులే అసలు ఇన్ని రకాలుగా వందల ఎకరాల భూములు ఏ రకంగా కాజేస్రో ఆశ్చర్యపోయే పరిస్థితి ఏర్పడింది ఈ భూమిని కాపాడుకోవడానికి మళ్ళీ వాళ్ళు అధికార పార్టీ వెళ్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అధికార పార్టీ వెళ్ళినా ఎక్కడ పోయినా నేను వదిలిపెట్టే సమస్య లేదు ఇది పేదవారికి సంబంధించిన భూములు అంతేకాకుండా గాజులపేట దగ్గర ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల దేవాదాయ శాఖ భూమి శ్రీకృష్ణ టెంపుల్కి సంబంధించిన భూమి కూడా రెండు వందల పదిహేడు పద్దెనిమిది రెండు వందల ఎనభై రెండు ఎనభై నాలుగు ఎనభై ఐదు మూడు వందల ముప్పై ఎనిమిది ముప్పై ఆరు రెండు వందల ఎనభై ఆరు మూడు వందల ముప్పై ఐదు మూడు వందల నలభై తొమ్మిది ఇవన్నీ సర్వే నంబర్స్ దేవాదాయ శాఖ చెందినటువంటి శ్రీకృష్ణ టెంపుల్కి భూమి అక్కడ ఉన్నటువంటి అయ్యగారికి ఆ కిమ్మత్ అంటే మాంద్యం కింద ఆ భూమిని వాళ్ళు బతికిన్నంత కాలం ఆ భూమి చేసుకొని ఆ గుడికి పూజారిగా ఉండడానికి గతంలో ఇచ్చినటువంటి భూమిని కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళు దొంగ పట్టాలు చేసుకొని దాంట్లో మొరం నింపుకొని ఫ్లాట్ అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉంటే దాని మీద కూడా కలెక్టర్కి నేను ఫిర్యాదు చేసిన చివరకు రెవెన్యూ మంత్రి గారికి కూడా ఈ లెటర్ పంపించాను కలెక్టర్ గారు దీని మీద స్పందించకుంటే ఖచ్చితంగా దీని మీద ఆందోళన చేస్తామని కూడా చెప్పడం జరిగింది వారు కూడా రిపోర్ట్ రెండు రోజులు ఇస్తామని చెప్పారు అంతేకాకుండా డిమార్ట్ది కూడా ఇప్పుడే మా వాళ్ళు వెళ్ళేసి మళ్ళీ ఇది కూడా ఎండాస్మెంట్ చేసి వచ్చారు డిమార్ట్లో గమ్మతి ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అది ప్రభుత్వ భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కూడా ప్రభుత్వ భూమిగానే దాంట్లో రికార్డ్లు చూపిస్తూ సడన్ గా డెబ్బై ఐదు రూపాయల మనిషి పేరు మీద ఎట్లా ఎంటర్ అంటే వాళ్ళ దగ్గర రికార్డ్స్ కూడా ఎంటర్ అయింది అది ప్రైవేట్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా అది ప్రభుత్వ భూమి వదిలే సమస్య లేదు ప్రభుత్వ భూమిని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి మేము మా వంతు ప్రయత్నం చేయడమే కాకుండా ఇలాంటి ఎన్నో వందల ఎకరాల భూమి వీళ్ళు డి వన్ పట్టాల మీద ఏ రకంగా అయితే కాజేశ్వరంలో వాటి మీద కూడా ఎంక్వైరీ నడుస్తున్నది ఖచ్చితంగా ఆ ఎంక్వైరీ ప్రభుత్వం ఎంక్వైరీ చేయకుంటే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే ఖచ్చితంగా ఏ రోజు కూడా కాంగ్రెస్ తో టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకునేటువంటి సందర్భం లేదు కానీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోవడమే కాదు ప్రభుత్వంలో కలిసి మంత్రి పదవులు పంచుకునేటువంటి సంగతి కేసీఆర్ కూడా మీ యూపీఏ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు రావు నువ్వు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్నావు నువ్వు ఈరోజు చిలక పలుకులు పడకడం మంచిది కాదు భారతీయ జనతా పార్టీ మీద ఏ రకంగా బురద చల్లాలని నాకు నువ్వు అనుకున్నా ప్రజలన్నీ గమనిస్తున్నారు భారతీయ జనతా పార్టీ కడిగిన ముత్యం లాంటిది భారతీయ జనతా పార్టీ మీద ఏ రకంగా నువ్వు బురద చల్లని ప్రయత్నం చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ఏ ఒక్కరితో పొత్తు పెట్టుకోలేదు మీ అవినీతి పార్టీలతోటి పొత్తు పెట్టుకునేటువంటి అవసరం మాకు వేదం తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీరు చేసిన అవినీతులన్నీ కూడా బయటకు రాబోతున్నాయని తెలియజేస్తున్నాను ధన్యవాదాలు కవితను భారతీయ జనతా పార్టీ అభిజ్ హరీష్ రావు గారు భారతీయ జనతా పార్టీకి మీ కవిత రిస్క్ ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను కవిత లిక్కర్ స్కామ్లో వందల కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలతో పూర్తిగా ఆధారాలతో దొరికిపోయింది ఒక నిందితురాలుగా పూర్తి ఆధారాలతో అరెస్ట్ అయింది దానికి భారతీయ జనతా పార్టీ ఏం అని ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు చేసినటువంటి అవినీతి కొన్ని వేల కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయల అవినీతి మీరు చేసిన కుంభకోణాలు ఒకటి ఒకటి బయటకు రాబోతున్నాయి ఈరోజు మీరు చేసిన అవినీతి మీరు చేసిన కుంభకోణాలు మీరు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా రేపు ఖచ్చితంగా బయటకు వస్తే ఈరోజు మీరు ఎన్ని రకాలుగా పెడుగబులు పెట్టుకున్నా నువ్వు చేసిన అరాచకాలు మామూలు అరాచకాలు కాదు ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఇన్వెస్టిగేషన్లో మీ కుటుంబం చేసినటువంటి అరాచకాలు ఆధారంతో శాఖ బయటకు వస్తాయి అప్పుడు మీరు కూడా కట్టకట వెంట వెళ్లాల్సిందే అని చెప్పి నేను జిల్లా పార్టీ అధ్యక్షులు కన్వీనర్ మాతో పాటు నాయకుల అభ్యర్థిగా గోడెం నగేష్ గారిని ప్రకటించిన రోజే భారతీయ జనతా పార్టీ ఖాతాలు ఆదిలాబాద్ సీటు అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సంగతి యావత్ రాష్ట్రంలో ఒక స్పష్టమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడింది ఈరోజు గూడెం నగేష్ గారు కనీసం రెండు లక్షల మెజార్టీకి తగ్గకుండా ఆదిలాబాద్ జిల్లా నుంచి గెలుపొందబోతా ఉన్నారు వారు మాజీ మంత్రిగా మాజీ ఎమ్మెల్యేగా మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి సుపరిచితుడే కాదు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఎంతోమందికి ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలైన వర్గాల అభ్యుద్ధి కోసం పనిచేసినటువంటి సౌహృదయంతో పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు పేదల పెన్నిధిగా ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి పేరు వారి తల్లిగారు కూడా ఈ ప్రాంతంలో మంత్రిగా పనిచేసినటువంటి ఒక చరిత్ర వారికి ఉన్నది మరి వారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషంగా మరి వారు ప్రకటించిన రోజే భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఒక సీట్ వచ్చినట్టుగా అందరూ మరి అర్థం చేసుకోవడం జరిగింది నేను ఈరోజు ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నాలుగు వందల పై చిరుపు సీట్లు గెలవబోతున్న సందర్భంగా యావత్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి హవా నడుస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ప్రతిపక్షాలన్నీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంగా గత పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి పూర్వం యూపీఏ ప్రభుత్వం ప్రజలు చూశారు యూపీఏ ప్రభుత్వంలో ఎక్కడ చూస్తే అక్కడ కుంభకోణాలు టూ జీ స్కాము కోల్ స్కాము సత్యం స్కాము ఎక్కడ పడితే అక్కడ కుంభకోణాలు అవినీతి అరాచకాలతో పది సంవత్సరాలు ఈ భారతదేశం ప్రపంచంలో పదకొండో స్థానం ఆర్థిక పరిస్థితి ఉంటే గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఈ భారతదేశాన్ని తీర్చిందిడమే కాకుండా ఇప్పుడు మూడో ఆర్థిక శక్తిగా ఈ రా ఈ భారతదేశాన్ని తీసుకురావడానికి వారు సన్నిద్ధమైనటువంటి సంగతి మీకు తెలుసు మరి వారు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజానికానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వారికి ఈ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమాభిమానం గత పది సంవత్సరాలుగా వారు ఈ ప్రాంతానికి ఇచ్చినటువంటి ఆర్థిక సాయం కనబడతా ఉంది ఈ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి ఐదు కిలోల ఉచిత బియ్యం దగ్గర నుంచి ప్రతి పేదవాడికి టాయిలెట్స్ ఉండాలన్న ఒక స్వచ్ఛ భారత్ విషయంలో కానివ్వండి లేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయంతో ఈ రాష్ట్రాన్ని ఆదుకున్న సంగతి కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను చాలామంది సీనియర్ నాయకుల నాయకత్వం ద్వారా ఎందుకంటే చాలా సంవత్సరాలుగా పనిచేసినట్టు నాయకత్వం ద్వారా ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీ పటిష్టంగా కావడం మునుముందు ఇంకా పటిష్టం చేసే దిశలో ముందెళ్ళే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా నేను ఈ సందర్భాన నిర్మల్ నియోజకరమే కాకుండా జిల్లా ప్రజానీకానికి అందరు కూడా నేను మనవి చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మోడీ గారి ఒక ప్రతినిధిగా ఈ జిల్లా నుంచి నాకు ఎక్కువగా ఓట్లు వేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ జిల్లా ఉన్నటువంటి సమస్యల విషయంలో కావచ్చు లేకపోతే ప్రాంతంలో ఉన్నటువంటి విషయాల పట్ల పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా పార్లమెంట్ పరిధిలోటువంటి ఎందుకంటే ఏ సమస్య ఎక్కడుంది ఒక పరిపాలనలో కొంత ఎందుకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా అదే మాదిరిగా సమస్య భౌగోళికంగా తెలిసిన వ్యక్తిగా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వ మరి శాసనసభ్యుల వారి యొక్క సమన్వయంతో సమస్యల్ని కూడా పరిష్కరించే దిశలో నా వంతు కృషి ఉంటుంది జిల్లా అభివృద్ధి పార్లమెంట్ పరిధినటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం అందరి యొక్క సహకారంతో మరి ముఖ్యంగా శాసనసభ్యులు వారందరి యొక్క సమన్వయంతో ఆ కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి ఒకటే గ్యారెంటీ ఎందుకంటే ఈరోజు మోడీ గ్యారంటీ ఉంది ప్రతి సమస్యకి పరిష్కారం మోడీ గ్యారంటీ కాబట్టి ఆ ధీమాతో మేము కూడా చెప్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ వల్లనే మరి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ మరి ఈరోజు పరిచయ కార్యక్రమంలో మరి అందరూ రావడం జరిగింది వాళ్ళందరూ ఎందుకంటే ముందు ఇంకా మా యొక్క కార్యాచరణ ఇంకా ముందు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతూ మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజానీకం ఉందని చెప్పేసి నేను తెలియస్తా